చాలా కాలం క్రితం మధుర అనే నగరంలో కంసుడు అనే క్రూరరాజు రాజ్యాన్ని పాలించేవాడు. అతని పాలన భయంతో కూడుకున్నది. ప్రజలు తెల్లవారిన ప్రతిరోజూ ఆందోళనలో కాలాన్ని గడిపేవారు. ఒకరోజు ఆకాశంలో నుంచి ఒక దివ్యవాణి వినిపించింది. దేవకీ ఎనిమిదవ పుత్రుడు నీ చెడు పాలనకు ముగింపు చేకూర్చుతాడు అని. దీన్ని విన్న కంసుడు భయంతో తన సోదరి దేవకీ మరియు ఆమె భర్త వసుదేవులను జైలుకు ఆక్రమించాడు. దేవకీకి జన్మించిన వారిలో మొదటి ఏడుగురి పిల్లల్ని కంసుడు నాయకంగా చంపేశాడు. ఎనిమిదవ పుత్తుబిడ్డ జన్మించిన రాత్రి అబ్బురపెట్టే అద్భుతము చోటు చేసుకుంది. అర్ధరాత్రి జైలు తాళాలు తానుగా తెరుచుకున్నాయి. కాపలదారులందరూ గాఢనిద్రలోకి వచ్చారు. అప్పుడే ఒక దివ్య శబ్దం వినిపించింది. ఈ శిశువును గోకులకు తీసుకెళ్లి నంద యశోద దంపతులకు అప్పగించు. వసుదేవుడు తన పొటంలో పసిబిడ్డను పెట్టుకుని యమునా నదిని దాటాలనుకున్నాడు. ఆ సమయంలో తాకట్టు అంత దాన్లో వాన తెగ కురవసాగింది. నది ఉప్పొంగి ప్రవహించింది. అయితే శేషనాగుడు తన దీర్ఘమైన పాముపాన శరీరంతో శిశువుపైన నీడవేసి రక్షణ కలిగించాడు. యమునా నది ఉడ్డు ఉడ్డుగా వేరుగా అయి వసుదేవునికి దారి ఇచ్చు. గోకులకు చేరుకున్న వసుదేవుడు అక్కడ యశోద ఇఫులాతే ప్రసవించిన ఆ పిల్లను తీసుకొని శ్రీకృష్ణుడిని యశోద పడకపై ఉంచాడు. పాపను తీసుకెళ్లి జైలులో పరిచేసరికి కంసుడు దానిని చంపబోయాడు. కాని ఆ పాప ఒక్కసారిగా దుర్గాదేవిగా అవతరించి, నీ అంతము దగ్గరలోనే ఉంది, శ్రీకృష్ణుడు భూమిపైకి వచ్చినాడు అంటూ ఆకాశంలోకి ఎదిరిపోయింది. దీనితో కంసుడు దిగ్భ్రాంతి చేరాడు. ఇక ఆ తరువాత గోకులలో బాలకృష్ణుడు ఆనందంతో పెరిగాడు. వెనవాసనకు రేకెత్తుతూ ఇంటింటి వెన్నను దొంగతనంగా తిని ఇతని తోటి గోపబాలులతో పొలాల్లో ఆడుతూ కాళీయ సర్పాన్ని సంహరించి గోవర్ధన పర్వతాన్ని చేతిలో ఎత్తి గోపాలులను వర్షభార నుండి రక్షించాడు. ప్రతిరోజు ఒక అద్భుతాన్ని చేసి ప్రజలన్నిటికీ ఆనందాన్ని పంచేవాడు. జన్మాష్టమిను మనం ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుడి జన్మదినోత్సవంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటాం. ఈ పండుగు మనకు చెడ్డదానిపై మంచిదే ఎప్పటికీ విజయం సాధిస్తుందని, ద్వేషం కంటే ప్రేమ శక్తివంతమైందని మరియు అసత్యం ముందు చివరికి సత్యమే నిలిచిపోతుందని గుర్తు చేస్తుంది.